Hello guys, welcome to RJ kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా హెల్తీ రెసిపీ అండి ఇది. balamrutham పిండితో దోశలు క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి ఇందులో. ఎవరైతే ఈ బాలామృతం పిండిని తినడానికి ఇష్టపడరో అలాంటి వాళ్ళకి ఇలా దోశలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేస్తాము. ఈ బాలామృతం పిండితోనే కేక్ కానీ అవన్నీ కూడా పోస్ట్ చేస్తాము, ప్లీజ్ వాచ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చూసారా, ఇలా బాలామృతం పిండి ప్యాకెట్ని తీసుకుంటున్నాను. ఇది మా పక్కింటి ఆవిడ ఇచ్చిందండి. ఇలా ఒక మిక్సీ జార్లోని కరెక్ట్గా నేను కొలత చెప్తున్నాను. ఏదో ఒక కప్ని కొలతగా తీసుకొని ఆ కప్పుతో 2 కప్పుల వరకు బాలామృతం పిండిని, అలాగే అరకప్పు వరకు గోధుమ పిండిని, టేస్ట్కి తగ్గట్టు జస్ట్ లైట్గా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా అసలు గరుకులు అనేది లేకుండా బాగా మిక్సీ చేసుకోవాలండి. చూసారా, ఇలా ఫైన్ పౌడర్గా అయిపోవాలి. అలా అయితే మనకి దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కంప్లీట్గా ఈ బాలామృతం పిండినే తీసుకుంటే మనకి దోశలన్నీ సరిగ్గా రావండి కొంచెం, అందుకే గోధుమ పిండిని కూడా తీసుకుంటున్నాను. అలా గోధుమ పిండిని కొంచెం యాడ్ చేయడం వల్ల మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో అంటే దోశ కన్సిస్టెన్సీలో ఉండాలి. అలాగే గాయస్, మన ఛానల్లో మంచి లంచ్ బాక్స్ రెసిపీస్ పోస్ట్ చేసామండి. క్యారెట్ రైస్ కానీ, సోయా రైస్, పొటాటో రైస్ ఇవన్నీ కూడా పక్కగా చూడండి ప్లీజ్. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఇప్పుడు ఇలా దోశ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇలా దోశ వేసుకోవాలండి. దోశ ఏ మాదిరిగా వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది బాగా సన్నంగా రాదండి, ఈ పిండితోని కొంచెం ఇలా వస్తుంది. అలా కొంచెం అంచుల్లో కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ కలర్ చేంజ్ అయ్యాక ఇలా ఇంకొక వైపు తిప్పుకొని కాల్చుకోవాలండి. చూసారా, అంతే, మన బాలామృతం పిండితో హెల్తీ రెసిపీ, ఫుల్ న్యూట్రియంట్స్ ఉన్న దోశ రెడీ అయిపోయింది. చూసారా అండి ఎంత ఈజీగా అయిపోయిందో. చాలా ఇన్స్టెంట్ దోశ కూడా. మీకు టైం లేనప్పుడైనా లేదా వర్కింగ్ ఉమెన్ అయినా సరే ఇలా చాలా ఈజీగా చేసేసి మీ పిల్లలకి పెట్టేసుకోవచ్చు, మీరు కూడా తినేయచ్చు. ఇలా ఫుల్ న్యూట్రియంట్స్ ఉన్నవి పెడితే మీ పిల్లలు కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయండి, బోన్స్ అవి కూడా. ఇవి అంగన్వాడీలో ఇస్తూ ఉంటారు, మీకు తెలిసిందే కదా. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. Please subscribe, like, share.